Hi guys, welcome to Apple Kutti Creations. ఈరోజు మనం 10th క్వాలిఫికేషన్తో ఎలాంటి ఎగ్జామ్ లేకుండా పోస్టల్ జాబ్స్ పడినాయి, అవి ఎలా అప్లై చేయాలో చూద్దాం. దానికి కానీ ఫస్ట్ గూగుల్ని ఓపెన్ చేయాలి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత పోస్టల్ GDS అని చెప్పి క్లిక్ చేయాలి, సెర్చ్ చేయాలి. పోస్టల్కి సంబంధించిన మనకి వెబ్సైట్ వస్తుంది. ఫస్ట్ వెబ్సైటే ఇండియన్ పోస్ట్ GDS online అని ఉంటుంది. అది ఓపెన్ చేసిన తర్వాత మన సర్కిల్ ఏది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మనం ఫస్ట్ క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మన పర్సనల్ డీటెయిల్స్తో మొత్తము. దానికి కానీ ఏమడుగుతుందంటే మనకి ఫస్ట్ మొబైల్ నెంబర్ క్లిక్ చేసి వ్యాలిడేట్ అంటే OTP వస్తుంది అనమాట మొబైల్ నెంబర్కి. వ్యాలిడ్ మొబైల్ నెంబర్ మాత్రమే వర్క్ అవుతుంది. దానికి OTP వచ్చిన తర్వాత ఇక్కడ వ్యాలిడేట్ మొబైల్ నెంబర్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకు OTP click చేస్తే వ్యాలిడేట్ అవుతుంది మొబైల్ నెంబర్ అనేది. అండ్ then email కూడా సేమ్ వ్యాలిడ్ ఈమెయిల్ ID ఇవ్వాలి. వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి కొడితే OTP వస్తుంది. అది క్లిక్ చేసిన తర్వాత మనకి యాక్సెప్ట్ చేస్తుంది. అండ్ then మనకి ఆధార్ కార్డులో 10th SSC మెమోలో ఏదైతే నేమ్ ఉంటుందో సేమ్ యాజ్ it is అదే నేమ్ ఇక్కడ మనము రాయాలన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి date of birth same 10th SSCలో ఉన్నదే. జెండర్ ఫీమేల్ అయితే ఫీమేల్ అది క్లిక్ చేయాలి. అండ్ కమ్యూనిటీ OBC అయితే OBC, SC అయితే SC, ST ఇవన్నీ క్లిక్ చేయాలి. And circle secondary school passed ఏ ఇయర్లో మనం 10th pass అయ్యాము అనేది ఇయర్ రాయాలి. అండ్ ఎక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నేమ్ రాయాలి. అండ్ ఇక్కడ టెక్స్ట్ ఉంది కదా, ఈ టెక్స్ట్ అనేది యాజ్ it is click చేసిన తర్వాత నేను వ్యాలిడేట్ చేశాను. OTP మొబైల్కి OTP వచ్చిందనమాట. ఆ OTP మనం ఇక్కడ క్లిక్ చేస్తే అది వ్యాలిడేట్ అవుతుంది. అండ్ then same email కూడా అంతే. ఇది ఈ మొత్తం ఓకే అయిన తర్వాత మనకి నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుందండి. అంటే రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ పెట్టినాం కదా. అండ్ దానికన్నా ఇంకా ఏం డీటెయిల్స్ అడుగుతుంది మనకి, Aadhaar number and disability ఉంటే ఏమైనా డిజబిలిటీ ఏ టైప్ అనేది క్లిక్ చేయాలి. మనకు డిజబిలిటీ లేదు అని అంటే నో అని క్లిక్ చేస్తే సరిపోతుంది. And next languages study in secondary school అంటే SSCలో మనం ఏ లాంగ్వేజ్ అయితే చదివామో, లైక్ తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఉంటుంది కదా, అలా క్లిక్ చేయాలి. వెదర్ ఎంప్లాయిడ్ అంటే ఏంటి అంటే మీరు ఏమైనా పోస్టల్లో ఆల్రెడీ ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నారా అనేది. ఆల్రెడీ వర్క్ చేస్తే ఎంప్లాయిడ్ ఎస్ పెట్టాలి, లేదు అంటే నో పెట్టాలి. ఒకవేళ ఎస్ అంటే NOC ఉందా, అవైలబుల్ ఉందా అని చెప్పేసి అడుగుతుంది. ఏ ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో పెట్టండి. అండ్ నెక్స్ట్ ఏంటి, అప్లోడ్ పేజ్, అప్లోడ్ ఫోటో JPG ఫామ్లో ఉండాలి అండ్ బిలో 50 KBలో ఉండాలి, అప్పుడైతేనే యాక్సెప్ట్ చేస్తుంది.
సైజ్ ఏమన్నా ఎక్కువగా, ఇమేజ్ సైజ్ ఏమన్నా ఎక్కువగా ఉంటే మనం డిక్రీజ్ చేసుకోవచ్చు పిక్సెల్స్ని. గూగుల్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే మనకి ఇమేజెస్ ఫామ్లో ఓపెన్ అయ్యే ఉంటాయి కదా, దానిలో అయినా చేసుకోవచ్చు అనమాట. దానిలో మనం పిక్సెల్స్ తగ్గించేసి బిలో 50 KB ఉండేటట్టు చూసుకుని మనం ఇక్కడ ఫోటో అప్లోడ్ చేయాలి. అండ్ then signature same మన పాస్ ఫోటో, సిగ్నేచర్. దీనికి మెయిన్గా ఏం అవసరం అని అంటే pass photo, signature and SSC memo, ఈ మూడు ఉంటే మనము ఇవి అప్లై చేసుకోగలుగుతాము. చూడండి, డీటెయిల్స్ అన్నీ మనకి రివ్యూ అయినాయి. అయిన తర్వాత మనం సబ్మిట్ చేద్దాము. సబ్మిట్ చేసిన తర్వాత మన రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వచ్చింది. రిజిస్ట్రేషన్ నెంబరు నెక్స్ట్ మనం ఓపెన్ చేసినప్పుడు అవసరం అనమాట, సో గుర్తుంచుకోవాలి. మన మొబైల్ నెంబర్కి కూడా వస్తుంది. అప్లై సర్కిల్, ఏ సర్కిల్లో మనం అప్లై చేస్తున్నాము, తెలంగాణ కాబట్టి తెలంగాణ అది క్లిక్ చేసిన తర్వాత మన మొబైల్ నెంబర్కి ఒక OTP వస్తుంది. ఇప్పుడు చూడండి, పైన మనం చూసినట్టయితే రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అనేది కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ మనం దేనికి అప్లికేషన్ ఫామ్లోకి వెళ్తున్నాము, దానికి ఏం చేయాలి, ఫస్ట్ రిజిస్ట్రేషన్ నెంబరు, సర్కిల్, ఏ సర్కిల్లో మనం అప్లై చేస్తున్నాము, అండ్ then OTP వస్తుంది మన మొబైల్ నెంబర్కి క్లిక్ చేయాలి. ఈ క్యాప్చా క్లిక్ చేసినట్టయితే టెక్స్ట్ ప్రెస్ చేసి తర్వాత నెక్స్ట్కి వెళ్ళాలి. మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దీనిలో మనం ఏం రాయాలి, అడ్రస్ డీటెయిల్స్ రాయాలి. దీనికి మనకి 2 టైప్స్ ఆఫ్ అడ్రస్ అడుగుతుంది అనమాట, communication address and permanent address. Communication అడ్రస్లో ఏముంది, door number, street, village, mandal, district, pin code, ఇవన్నీ మనం ఇక్కడ టైప్ చేయాలన్నమాట. టైప్ చేసిన తర్వాత చాలా వరకు మనకి ఏంటంటే communication address, permanent address సేమ్గా ఉంటుంది. దానికి ఏం చేయాలంటే మళ్ళీ టైప్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చిన్న బాక్స్ ఉంది కదా పర్మనెంట్ అడ్రస్ పక్కన సేమ్ యాజ్ కమ్యూనికేషన్ అడ్రస్ అని, అది టిక్ చేస్తే సరిపోతుంది అనమాట. మనం ఇక్కడైతే ఏం డీటెయిల్స్ అయితే టైప్ చేస్తున్నామో ఈ డీటెయిల్స్ అన్నీ మనకి సేమ్ ఇక్కడ కూడా డిస్ప్లే అవుతాయి, సేమ్గా తీసుకుంటుంది. అండ్ దీనికి మనకి ఎలాంటి ఎగ్జామ్ ఉండదు, ఇంటర్వ్యూ ఉండదండి. ఎస్ఎస్సిలో మార్క్స్ మనకి వస్తాయి కదా, ఆ మెరిట్ ప్రకారం మనకి ఫైనలైజ్ చేయడం జరుగుతుంది, సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మనకి సెలక్షన్ ప్రాసెస్లో మనది ఓకే అయింది అని అంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా మొబైల్ నెంబరు, దానికి ఒక మెసేజ్ వస్తుంది అనమాట రిజల్ట్స్ వచ్చినప్పుడు. అండ్ రిజల్ట్స్ కూడా ఈ సేమ్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటాయి, మనం చెక్ చేసుకోవచ్చు. ఈ GDS అనేది ఎప్పటికంటే అప్పుడు పడుతూనే ఉంటాయి. సో అప్లై చేసే ఒక అప్లికేషనే కదా, మనం వేస్తే బెటర్ అనమాట. మన లక్ బాగుంటే మనకి జాబ్ వస్తే ఈజీయే కదా, పోస్టల్ జాబ్ అంటే సెంట్రల్ జాబ్ అన్నట్టు.
అండ్ చూడండి, డీటెయిల్ అడ్రస్ మొత్తం క్లిక్ చేసాము, మండలు, పిన్ కోడ్ ఇవన్నీ పెట్టిన తర్వాత మనకి కింద ఏమొచ్చింది, క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అడుగుతుంది. క్వాలిఫికేషన్ డీటెయిల్స్లో మనం ఎస్ఎస్సి తెలంగాణలో పాస్ అయ్యాము అండ్ ఇయర్ వచ్చేసి 2011 అని పెట్టినాం కాబట్టి అవి డిస్ప్లే అయినాయి ఆటోమేటిక్గా. మనం సెలెక్ట్ బోర్డు, ఏ బోర్డులో అంటే స్టేట్ ఆఫ్ సెకండరీ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఉన్నాయి కదా, తెలంగాణ, ఏ ఇయర్లో మన ఎస్ఎస్సి మెమో మీద ఏదైతే ఉంటుందో అదే మనం ఇక్కడ టైప్ చేయాలన్నమాట. అదర్ టైప్ చేయడానికి లేదు, సేమ్ అయితేనే తీసుకుంటే డీటెయిల్స్ ఏవి కూడా రాంగ్ డీటెయిల్స్ పెట్టకూడదు మనము. అండ్ చూడండి, నెక్స్ట్ సెలెక్ట్ రిజల్ట్ టైప్ అడుగుతుంది మనకి. సెలెక్ట్ రిజల్ట్ టైప్ అంటే మనకి మెరిట్ ప్రకారము వచ్చినాయా లేకపోతే మార్క్స్ వచ్చినాయా. 2011 బిలో 2011కి ఏంటి మార్క్స్ ఇచ్చారనమాట. 2011 తర్వాత మనకి గ్రేడ్ ఇచ్చారు. సో అది క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము రిజల్ట్స్ టైప్ మార్క్స్ అంటే మార్క్స్ వచ్చేస్తుంది. అండ్ మార్క్స్ అన్నీ మనము టైప్ చేయాలి, ఎవ్రీ సబ్జెక్ట్లో ఎన్నెన్ని వచ్చినాయి అని చెప్పేసి మొత్తం టైప్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్కి వెళ్తాము. ఇప్పుడు నెక్స్ట్ పేజ్లో ఏంటి అని అంటే మొత్తం సేవ్ అండ్ కంటిన్యూ కొట్టాలన్నమాట. అంటే మనం ఇప్పటివరకు డీటెయిల్స్ ప్రెస్ చేసాం కదా, ఆ టైప్ చేసిన డీటెయిల్స్ అన్నీ సేవ్ అవుతాయి మనకి. అండ్ నెక్స్ట్ ఏ బటన్ పైన చూడండి, registration details, application, choose preferences ఉంది కదా, ఈ రెండు ఫామ్స్ అయిపోయినట్టు నెక్స్ట్ ప్రిఫరెన్సెస్లోకి వెళ్తుంది. ప్రిఫరెన్సెస్లో మనకి మనం సెలెక్ట్ చేసిన జోన్ ఏంటి, హైదరాబాద్ సిటీ అని సెలెక్ట్ చేశాను నేను. దానికి ఎన్ని ఒక 12 ప్లేసెస్లో ఏమంటారు రెఫరెన్స్ ఉందన్నమాట. సో ఆ 12 పేజెస్ ఈ సర్కిల్కి సంబంధించినవి మాత్రమే మనకి డిస్ప్లే అవుతాయి. దాన్ని నెంబర్ వైజ్ అంటే మనకి ఫస్ట్ చాయిస్లో ఏం కావాలి, సెకండ్ చాయిస్లో ఏం కావాలి, థర్డ్ చాయిస్, ఇలా ఈ 12 ఉన్నాయి కదా, ఆ 12ని కూడా 1 2 3 4 నెంబర్ వైజ్ ప్రిఫరెన్స్ ఇవ్వాలన్నమాట. చూడండి, నేను మాత్రం ఇలా ఇచ్చాను. అండ్ ఈజీగా మనం ఇంట్లోనే ఉండి అప్లై చేసుకోవచ్చు అండి. ఎలాంటి మీ సేవకి ఇట్లా నెట్ సెంటర్కి వెళ్ళకుండా మనం ఈజీగానే అప్లై చేసుకోవచ్చు. నేను మాత్రం ఇలా టైప్ చేశాను, ఇలా ప్రిఫరెన్సెస్ పెట్టేసి సబ్మిట్ కొట్టానండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like and share and subscribe. Subscribe చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Apple Kutti Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ పెట్టిన తర్వాత మనకి మొత్తం అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంది అనేది డిస్ప్లే అవుతుందండి, ప్రివ్యూ అవుతుంది. అయిన తర్వాత సబ్మిట్ చేయాలి. మనకి మొత్తము అప్లికేషన్ ఫామ్ వస్తుంది.